నమస్తే అండి, welcome to Shrimati K Satyavathi channel. ద్వాదశ జిందా ద్వాదశ జ్యోతిర్లింగాలలో చివరి జ్యోతిర్లింగము ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగము. ఎల్లోరా గుహలకు దగ్గరలో ఉన్నది. ఎక్కడుందండి? మహారాష్ట్రలో ఉంది. అందముతో అమర్యుండు వైశా వైశల్య వైశాల్యం కలిగి ఉన్నది ఇది. దీని పురాణ గాథ. ఇచ్చటి అమ్మవారి పేరు ఘృష్ణేశ్వరి. ఏం పేరండి? మళ్ళీ కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి అమ్మవారి పేరు ఏం పేరు. అన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొచ్చాము మనము. లాస్ట్లో చివరికి వచ్చామండి. అమ్మవారి పేర్లు అన్నీ వేరువేరుగా ఉన్నాయి అన్ని చోట్లను. ఎవరైనా ఏదైనా అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పారనుకోండి, ఏమో ఏదో దేవి అనుకుంటాము, కానీ పార్వతీదేవి ఈమె. అక్కడ పేరు అమ్మ పార్వతీదేవి అమ్మవారి అమ్మవారి పేరు ఘృష్ణేశ్వరి. హిందూ దేశమునకు దక్షిణమున ఉన్న దేవగిరి పర్వతమున అత్యంత శోభాయమానముగా అలరారుచుండెను. ఆ పర్వత సమీపమందలి ఒక గ్రామమున సుధా సుధర్ముడు అని బ్రాహ్మణుడు సుదేహ అని భార్యతో నివసించుచుండెను. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పరమ పతివ్రత. ఆ బ్రాహ్మణుడు పరమ పతివ్రత. చూడండి, బిరుదులు కూడా మనకి మామూలుగా ఊరికనే అనరండి. ఏదైనా ఆ పక్కన చేర్చారంటే, భార్య ముందు ఏదైనా పేరు పెట్టారంటే అది విశేషంగానే అనుకోవాలి మనము. ఏదో అందరినీ అనరండి పతివ్రతని, మహాప్రతివ్రత అని అన్నారు. దాన ధర్మ నిరతుడై సరళ స్వభావమును శివభక్తులు ఆదరించుచున్నారు. వారికి ఎన్ని సంపదలున్నా సంతానం కలగలేదు. అతని భార్య మాత్రము సంతానహీనతకు దుఃఖించుచుండెడిది. తన గుహమునకు గృహమునకు భోజనకు రమ్మని ఒక సన్యాసిని పిలిచారు. సుదేహ భక్తి భార్య భక్తి శ్రద్ధలతో ఆ జడదారికి భోజనం వడ్డించినది. అతడు సంధ్య వార్చి భుజింపబోచు నీ మీకు సంతానం ఎంతమంది అని అని అడిగాడు. ఆమె విచారంతో మాకు సం సంతతి లేరని పలికినది. చూడండి, పిల్లలు కూడా మన అదృష్టం కొద్దీ మనకు పుడతారు. భగవత్ కృపసే పిల్లల్ని కూడా అలాగా మనము తొందరగా తీసి పాడేయకూడదండి. కానీ చాలా మతలబ్ పిల్లలు పుట్టడం కూడా మన అదృష్టమే. చూడండి, అంత మహాపతివ్రత అయినప్పటికీ కూడా సంతానం కలగలేదు. ఆ మునీశ్వరుడు పిల్లలు ఎంతమంది అని అడిగితే మాకు పిల్లలు లేరని ఆవిడ సమాధానం పలికింది. ఆ ముని పిల్లలు లేని ఇంటిలో భోజనం చేయను అన్నాడు. చూడండి, ఎవరింట్లో అయితే పిల్లలు ఉంటారో వాళ్ళకి ఎంత సందడిగా ఉంటుందండి. పిల్లలు వచ్చినప్పుడు ఒక పండగలాగా ఉంటుంది తల్లిదండ్రులకి. ఎంత ఆస్తున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత ఏ భోగభాగ్యాలు ఉన్నా పిల్లలు ఉన్న ఇంటి లో ఉన్న సందడి ఎక్కడా ఉండదండి.
అతను మా మునీశ్వరుడు ఏమన్నాడు, పిల్లలు లేని ఇంట్లో నేను భోజనం చేయను అని చెప్పాడు. ఆవిడ ఏం పతివ్రత ఏం చేసింది, కాళ్లపై పడి భోజనం చేయకుండా వెళ్ళవద్దని ప్రార్థించింది. నీకు సంతానము కలుగును కాలాంతరమున యోగ ఆ ముని యోగ దృష్టితో చూచి, దివ్య దృష్టితో చూచి, నాయనా సుధర్మ విచారింపకము, విస్మయురాలయం విచా కాలాంతరమున నీకు సంతానము తప్పక కలుగును అని వరమిచ్చారు. జ్యోతిష్కులామెకు సంతానం కలుగరని చెప్పి ఉండేరి కలుగరని చెప్పి ఉండేరి. అందరూ జ్యోతిష్కాలు జ్యోతిష్యులు అందరూ కూడా మీకు సంతానం లేదు మీ లైఫ్లోను అని చెప్పారు. కానీ ఆ మునీశ్వరుడు మీ కాలాంతరమున తప్పకుండా సంతానం కలుగుతుందని వరమిచ్చారు. తప్పకుండా అంతే కదండి, మనం కూడా మనము ఎంతోమంది మాటలు విని, జ్యోతిష్కుల మాట విని, వాళ్ళ మాట విని, వీళ్ళ మాట విని, మీ మీ జీవితంలో ఇల్లు లేదు, మీకు అసలు ఇల్లే రాసి పెట్టలేదు, మీకు పిల్లలే ఉండరు అని అంటారనుకోండి, మనం నిరాశ చెందకూడదు. మనకి మనకి తప్పకుండా మన లోపల మనం నమ్మకం ఉంచుకోవాలి. తప్పకుండా భగవంతుడు మనకి కరుణ కరుణ ఉంటుంది భగవంతుడికి మన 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 మీద అని మన విశ్వాసం తప్పకుండా కోల్పోకూడదు. చూడండి, ఇల్లు లేదన్న వాళ్ళకి నాలుగైదు ఇళ్ళు వచ్చినాయి. చూడండి ఎంత మనము తొందరగా మనం నిరాశ చెందుతాం ఎవరి మాట అయినా విని. అందువల్ల మనము తప్పకుండా మన మనసుకు మనం నమ్మకం పెట్టుకుని మన జీవితంలో ముందుకెళ్తే మనం తప్పకుండా మనం అనుకున్న కోరిక భగవంతుడు తప్పకుండా తీరుస్తాడు. ఒకటి కాదు నాలుగు ఇస్తాడు. నా లైఫ్లో నా అనుభవం అండి. మాకు తెలిసిన వాళ్ళు అలాగే ఆ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరి పేరున కూడా ఇల్లు లేదు అన్నారు జ్యోతిష్కులు ఒక ఆయన. అంటే పాపం పిల్లల పేరున పెట్టండి ఇల్లు కొంటేనన్నారు. అది రెండు మూడు చోట్ల ఇల్లు చూసినా పాపం కుదరలేదు వాళ్ళకి. కుదరకపోతే ఇంకా జ్యోతిషుడు చెప్పిన మాట నిజమే అనుకుని నమ్మేసుకుని ఊరుకున్నారు. అదే పూజలు చేసి అది చేసి ఇది చేసి ఆ నమ్మకం ముందు తీసుకెళ్తే ఒక ఇల్లు కాదండి, భగవంతుడి దేవుళ్ళు నాలుగు ఇళ్ళు వచ్చినాయి వాళ్ళకి. ఇది తప్పకుండా నా లైఫ్లో నేను చూసిన ఎగ్జాంపుల్ అండి ఇది. అంత ఆ సుధర్ముడు పరమేశ్వరుని ధ్యానించి అగ్నియందు రెండు పుష్పములు వేచి ఆ రెండింటిలో ఏదో ఒక పుష్పమును తీయమని పలికెను. ఆమెయు శంకర్ని ధ్యానించి అగ్నికి నమస్కరించి ఒక పుష్పమును తీశాను. ఆయనను ఈశ్వరేచ్ఛనెవ్వరునూ కాదనలేరు. ఈశ్వరుడిచ్చిన వరానికి ఎవ్వరూ దాటించవలసిన శక్తి ఎవరికీ లేదు ఈశ్వరుడు ఇచ్చిన తర్వాత వరము. సాధ్వి శివ సంకల్పనకు నిరుద్ధముగా నడువజాలము. ఇవి నీవు పుత్రేచ్ఛ పుత్రేచ్ఛను వీడి శంకరుని స్మరించుచు కాలము గడుపుము అని పలికి ఊరగుండెను. అయినను సుదేహ తన పట్టు విడవలేదు.
చాలా పరీక్షలు వస్తాయండి ఎన్ని లైఫ్లో కూడా చాలా చాలా పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షలో మనము నెగ్గాలి, ఓడిపోవాలన్న పక్కన పెట్టేసేయండి. మన నమ్మకంతో మన అస్త్రంతో మనం ముందుకెళ్ళాలి. అలాగా ఆమె ఈశ్వరుడిచ్చిన ఆ మునీశ్వరుడు ఇచ్చిన మాట అంత గట్టిగా పట్టుకుని ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా ఆవిడ ఆ నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్ళింది. కనుక నీవు రెండో వివాహం చేసుకొనుము అని పలికినది. అంత నా సుధర్ సుధర్ముడు సంతానము లేకున్నను తన ఇరువురును నిశ్చంగా కాలం గడపవచ్చును కదా, నీ రెండో పెళ్లి చేసుకొని అంటాడు. తన పుట్టింటికి పోయినది. తల్లిదండ్రులు నొప్పించి తన చెల్లెలు గృ కృష్ణను కొని తెచ్చి భర్తతో ఈమెను పెండ్లాడుము అని బతిమాలింది. ఆ బ్రాహ్మణుడు సుదేహ, ప్రస్తుతం నీవు నీ చెల్లెల్ని ప్రేమించుచుంటివి, సంతానం కలిగిన తదుపరి ఈమెని దే ద్వేషించుదువు. తప్పకుండా కదండి, ఇది మన లైఫ్లో కూడా చాలామంది చూస్తాము. అలాగే మీ చెల్లెల్ని ఇప్పుడు నువ్వు ప్రేమిస్తున్నావు, బాగానే ఉంది, నేను తర్వాత పెళ్లి చేసుకున్నాక మళ్ళీ పిల్లలు పుట్టాక మళ్ళీ ఆవిడ్ని నువ్వు ద్వేషిస్తూ ద్వేషిస్తావు అని భార్యకి నచ్చ చెప్తున్నాడు. ఆమెయు విధి బలి ఆజ్ఞానుసారము తప్పక ఆమెను పరిగ్రహింపమని ప్రార్థించినది. విధి బలి బలీయమని తలించిన సుధర్ముడు తన చెల్లెలను వివాహమాడెను. ఆమెయు శివభక్తురాలు, ప్రతివ్రత. భర్తకు అక్కగారికి సేవ చేస్తూ ప్రతిరోజు నూట ఒక్క శివలింగమునకు పూజ చేసి వానికి సమీపమందలి కోనేటిలో నిమజ్జనం చేయుచుండెను. వచ్చిన చెల్లెలు కూడా చాలా శివభక్తురాలు. ఇద్దరిని కూడా చాలా సేవలు చేసి అక్కగారికి బా అక్కకి బావగారికి సేవలు చేసి రోజు నూట ఒక్క శివలింగాలు తయారు చేసి రోజు నదిలో విసర్జన చేస్తూ ఉండేది, నిమజ్జనం చేస్తూ ఉండేది. పుత్రుని చూసిన సుధర్ముడు తృప్తి పడినాడు. అయినను భార్య పుత్రులపై ఎక్కువ ప్రేమ లేని లేనివాడే గృహస్థ ధర్మమును ఆమె ఈ పూజలకి భగవంతుడు ఆమెను కరుణించి ఆమె గర్భవతి అయినది చెల్లెలు. కాలక్రమాన కుమారుడు పుట్టాడు చెల్లెలికి. పుత్రుని చూచిన సుధర్ముడు తృప్తి పడినాడు. అయినను భార్య పుత్రులపై ఎక్కువ ప్రేమ లేనివాడే గృహస్థ ధర్మమును ఆచరించుచు జ్ఞాన దృష్టిని కలిగి ఉండెను. అతను ఎంత సంసార మాయలో పడకుండా తన జ్ఞానమును జ్ఞానంతో ముందుకు వెళ్తూ ఉండేవాడు. వాళ్ళ మీద ఎక్కువ మోహం పెంచుకోలేదు. సోదరి కుమారుడు రోజుకొక విధముగా ప్రవర్తమానుడగుచుండా ఇరుగు పొరుగు వారందరూ ఆమె గుణశీలములను ప్రశంసించుచుండిరి. బాలుని సౌందర్య గుణ విశేషమును చూసి సుదేహకు అసూక అసూయ అధికమైనది. అక్కగారికి చెల్లి కొడుకు చూసి చాలా అందంగా ఉన్నాడని ప్రజలందరూ అంటూ ఉంటే అప్పుడు అసూయ కలిగింది అక్కకి. ఆ కుమారుడు యుక్త వయస్కుడు కాగా సుధర్ముడు గృస్నయ్యు సంతతించుచుండిరి. సుదేహ మాత్రము తన దురదృష్టమునకు లోలోపన బాధపడుతూ తామె తన చెల్లెలి అదృష్టమును చూడజాలక తపన పడుచుండేది. తన చెల్లెలి అదృష్టాన్ని చూసి అసూయ కలిగింది. న్యాచురల్ కదండి, మనిషి అన్నాక అసూయ కలుగుతుంది ఒక్కొక్కరిని చూసి ఒకళ్ళకి.
అలాగే ఆమె కూడా వాళ్ళ అక్కగారు కూడా అలాగ అసూయ కలిగింది. నేను మరణించిన మరలా జీవించినట్లు రాత్రి కల వచ్చినది, అది సత్యమగునేమో అని చెప్పుచుండెను. ఆమె ఆశ్చర్యపడినది. ఇంటి యందు నిద్రించుచున్న బాలుడు నీటిలోకి ఎట్లు వచ్చెను? అంతయు శివుని మహిమ. బాలునికి ఎత్తుకొని ఇంటికి వచ్చుచుండెను. ఆ సమయమున శివుడు సాత్క సాక్షా సాక్షాత్కరించి, సాధ్వి, నీ అక్క నీపై గల కక్షతో వేకుజామున నీ కుమారుని చంపి చెరువులో పారివేసి పారవేసినది. పాపం చెల్లెలకు తెలీదు. అసూయతోటి ఏం చేసింది, ఆ పిల్లాడిని తీసుకెళ్ళి నీటిలో పడేస్తుంది. అప్పుడు శివుడు, ఆమె పతివ్రతరాలు కదండి చెల్లెలు, ఆమెకు దేవుడు కల్లో వచ్చి నీ కుమారుణ్ణి మీ అక్కే నిన్ను చంపింది అని చెప్తాడు. ఈ నీ బిడ్డను బ్రతికించినది, నీ భక్తి పాతి పాతివ్రత్యము నీ బిడ్డను బ్రతికించినది, పుత్రఘాతుకురాలకు సుదేహను శిక్షించెదను అని పలికిన శివుడు. కృష్ణ శివుని కాళ్లపై పడి, శంకర, పుత్రుని బ్రతికించమని నన్ను రక్షించితివి, మా వంశమును నరకము నుండి కాపాడితివి. పరమేశ్వరుడు కరుణించి ఘృష్ణేశ్వరుని రూపమును వెలసెను. పార్థివ లింగమును విడిచిన కొలను శివాలయము అని పేరుతో ప్రఖ్యాతిగాంచును. శివాలయమును కొలనును మిక్కిలి పవిత్రములై చూచినా మాత్రమే భక్తుల కోరికలు తీరును. శ్రీమంతులు దయాశీలురు జన్మించి మోక్షమును పొందారు అని పలికి అని పలికి ఈశ్వరుడు అదృశ్యమయ్యను. చరిత్ర. ఈ కాశీక్షేత్రము శివాజీ పూర్వీకులు నివసించి ఈ గ్రామమని తెలియచున్నది. శివాజీ తాత తన తమ్ముడు విఠోజీ ఈ క్షేత్రమున సర్వ విధాల అభివృద్ధి చే అభివృద్ధి పరిచారు. చూడదగిన ప్రదేశాలు. ఘృష్ణేశ్వరాలయము. ఈ దేవాలయ ప్రాంగణము గొప్ప వైశాల్యం కలిగి పెద్ద ప్రహారితో ఉన్నది. శ్రీవారి గర్భాలయం భూమి లోపలికున్నది. అమ్మవారు గర్భాలయంలోనే కలదు. దేవాలయ దేవాలయ గోడలపై రకరకముల శిల్పములు యాత్రికులకు దర్శనమిస్తాయి. శివాలయం అంటే కోనేరు పేరు శివాలయము. ఆ ఈ కోనేరు ఆలయముకు దగ్గరలో ఉన్నది. ఘృష్ణేశ్వరుని పార్థివలింగాలను దీనితోనే దీనిలోనే నిమజ్జనం చేస్తారు. ఇన్ని ఉన్నాయండి చూడదగినవి. Thank you అండి. ఎలా ఉందో చెప్పండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు వీడియోలు చేయగలిగానండి. తప్పకుండా మీరందరూ ఇంత ఆదరించినందుకు ధన్యవాదాలండి.